అందరికీ నమస్కారం అండి. వీడియోని ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. అలాగే రాత్రి పడుకునే ముందు ఈ రూపాయి బిళ్ళను ఈ ప్రదేశంలో పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీరు వద్దన్న డబ్బే డబ్బు, మీ సమస్యలన్నీ పోయి మీరు కోటీశ్వరులు అవ్వడం ఖచ్చితం. ప్రతి ఒక్కరికి అనేక సమస్యలు ఉంటూ ఉంటాయి. వాటి నుండి ఎలా బయటపడాలి అని అర్థం కాక చాలా సతమతమైపోతూ ఉంటారు. మీకు సమస్యలు కానీ కష్టాలు కానీ ఎక్కువగా ఉన్నట్లయితే మీరు ఈ ఒక రూపాయి బిల్లును పరిహారం చేయడం వలన మీకు ఉండే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీరు మీ లైఫ్లో ఎన్నో బాధలని, ఆర్థిక సమస్యల వలన మీకు ఒక మంచి ప్రశాంతతమైన లైఫ్, ఒక మంచి వాతావరణం అనేది మీకు ఎక్కడా కనిపించదు. అందుకని మీరు ఒక్కసారి ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. బాధలు ఎక్కువగా ఉన్నవారికి ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది అనే చెప్పవచ్చు. అసలు ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మీకు పెద్దగా కావాల్సింది ఏమీ లేదు ఈ పరిహారం చేయడానికి. ఒక రూపాయి బిళ్ళ, ఒక గ్లాస్ నీళ్ళు, అది ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, కానీ రాగి గ్లాస్ కానీ, వెండి గ్లాస్ కానీ, ప్లాస్టిక్ గ్లాస్ కానీ, ఏ గ్లాస్ అయినా పర్వాలేదు. మీ దగ్గర ఏ గ్లాస్ ఉంటే ఆ గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాస్లోని కొన్ని నీళ్లను తీసుకోండి. ఈ పరిహారాన్ని రాత్రి మాత్రమే చేయవలసి ఉంటుంది. అంటే మీరు పడుకునే ముందు చేయవలసి ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీకు ఉండే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ మీ మాట వింటారు. మీకు రాజయోగం పడుతుంది. ఈ పరిహారం సిద్ధశాస్త్రంలో చెప్పబడినది. ఈ పరిహారం చేసి చాలామంది దీని ఫలితం పొందారని సిద్ధశాస్త్రంలో ఉంది. ఈ పరిహారం అనేది కంటిన్యూగా పదకొండు రోజులు చేయాలి, గుర్తుపెట్టుకోండి. కంటిన్యూగా పదకొండు రోజులు చేయడం వలన మీ ఆర్థిక సమస్యలు, అలాగే వ్యాపార సమస్యలు, ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా మీ ఇంట్లో మీ మాటకు విలువ ఇవ్వాలన్నా, అలాగే సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు రావాలన్నా, ధనం సులభంగా రావాలి అన్నా ఈ ఒక్క రూపాయి బిళ్ళ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా చేయొచ్చు.
పదకొండు రోజులు కంటిన్యూగా చేయాలి, కానీ నెలసరి సమయంలో చేయకూడదు. ఒకరోజు రెండు రోజులు చేస్తే ఫలితం రాదు. పదకొండు రోజులు క్రమంగా చేయండి. ఒక రూపాయి బిళ్ళను తీసుకున్నాక ఒక గ్లాసులో నీళ్లను తీసుకోండి. నీళ్ళతో ఎంతో ఉపయోగం ఉందో మనకి తెలుసు. అలాంటి నీళ్ళతో ఈ పరిహారం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆ రూపాయి బిళ్ళను మీ కుడి చేతిలో పట్టుకోండి. ఆ నీళ్ళ గ్లాసును మీరు పడుకునే మంచం కింద భాగంలో పెట్టండి. ఆ రూపాయి బిళ్ళను కుడి చేతిలో పెట్టుకొని మీ తలపై చుట్టూ తిప్పేసి దానిని మీరు పెట్టిన గ్లాసులో వేయాలి. ఇలా పదకొండు రోజులు కంటిన్యూగా చేయండి. తెల్లవారిన తర్వాత ఆ నీటిని చెట్టు కింద పోసి ఆ రూపాయి బిళ్ళను ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా పదకొండు రోజులు చేయండి. మీ డబ్బు సమస్యలు తొలగిపోతాయి. కానీ ఒకరోజు రెండు రోజులు చేస్తే మాత్రం ఫలితం రాదు. నేను చెప్పినట్టుగా పదకొండు రోజులు డైలీ చేసి చూడండి. తప్పకుండా మీ ఆర్థిక సమస్యలు అలాగే మీ అప్పుల బాధలు, ప్రశాంతమైన వాతావరణం అనేది మీకు లభిస్తుంది. కాబట్టి దీనిని కంటిన్యూగా పదకొండు రోజులు చేయండి.